వేదిక పైనున్న ముఖ్య అతిథి, సాంస్కృతిక శాఖామాత్యులు మాన్యులు జూపల్లి కృష్ణారావు గారికి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మా వరంగల్ సోదరులు రియాజ్ గారికి, డాక్టర్ నామోజు బాలాచారి గారు మమ్మల్ని అత్యంత ఆత్మీయంగా ఈ మధ్య వారు వచ్చాక సాహిత్య అకాడమీలో చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంతోమంది కవులను రచయితలను పిలిచి వారికి, మా వరంగల్లో 10 ఏళ్ల పాటు పనిచేసి ఆకాశవాణి కూడా మా ఇల్లే అనిపించిన దక్షిణామూర్తి గారికి, చిరకాల మిత్రులు, ఈనాటి సభలో ముందుగా మాట్లాడి నా గురించి వివరించిన ప్రముఖ కవి, కాళోజీ ఫౌండేషన్ బాధ్యులు మిత్రులు పొట్లపల్లి శ్రీనివాసరావు గారికి, మేము సైనిక కవిగా పిలుచుకునే అత్యంత గౌరవనీయులు కవివర్యులు, ఎయిర్ ఫోర్స్లో పనిచేసి తర్వాత ఎన్ఐటిలో పనిచేసి ఎంతో చక్కటి కవిత్వం రాసి మాకొక దారి చూపిన కాళోజీ ఫౌండేషన్ సెక్రటరీ విఆర్ విద్యార్థి గారికి, వేదిక ముందున్న ఎంతోమంది కవులు, రచయితలు, కళాకారులు, మా బ్యాంక్ సిబ్బంది, నాతోటి కలిసి పనిచేసిన చాలామంది ఇతర మిత్రులు, మా ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, మా కుటుంబ సభ్యులు, బంధువులు, ఇంకా చాలా చాలామంది అందరూ నా మీద ఎంతో ప్రేమగా ఇక్కడికి వచ్చారు. వారందరికి కూడా నేను ఇవాళ నమస్కారం చేస్తున్నా. కాళోజీ ఒక వైబ్రేషన్. కాళోజీ అంటే కాళోజీ గారిని మొట్టమొదలు నేను అందరికీ ఉన్నంత పరిచయం నాకు ముందు లేదు. ఎందుకంటే నేను పెరిగింది స్టేషన్ ఘనపూర్లో 10th class వరకు, తర్వాత హైదరాబాద్లో రెడ్డి కాలేజీలో, ఆ తర్వాత ఉద్యోగ రీత్యానే మా సొంత జిల్లాకి వెళ్ళడం జరిగింది. అప్పుడు కూడా నేను మొట్టమొదట బాగా కార్టూన్లు వేశాను, చాలా కార్టూన్లు వేసిన తర్వాత కథలు రాశాను. కాబట్టి కవిత్వం వైపు కొంచెం వెళ్ళలేదు తొందరగా, ఎందుకంటే కవిత్వం అనేది చాలా గొప్ప విషయం.
మనకంత పద సంపద, అంత సాంద్రత అదంతా లేదు కాబట్టి కవిత్వం కొంచెం ఆలస్యంగా మొదలుపెట్టాను. శ్రీశ్రీ గారి కవిత్వం, తిలక్ గారి కవిత్వం, గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవిత్వం, రకరకాల ఎంతోమంది సినారే, దాశరథి ఇటువంటి వాళ్ళు అద్భుతమైన కవిత్వం రాస్తుంటే అది చదువుతూ ఉండొచ్చు కదా, మనం ఎందుకు కవిత్వం అనుకున్నాను. అయితే నేను కవిత్వం రాస్తున్న క్రమంలో కూడా నన్ను బాగా ప్రోత్సహించింది ఆకాశవాణి. ఆకాశవాణిలో కవితలు చదివే అవకాశం వచ్చింది. అట్లాగే శ్రీలేఖ సాహితీ శ్రీరంగస్వామి గారు చాలా తరచుగా కవులందరినీ పిలిచి కవి సమ్మేళనాలు ఏర్పాటు చేసేవారు. ప్రతి సంవత్సరం ఒక సంకలనం తెస్తే దాంట్లో కూడా తప్పకుండా కవిత ఏమని తీసుకునేవారు. అట్లాంటి ఒకానొక సందర్భంలో ఈ సభలో ఉన్నారు డాక్టర్ కేఎల్వి ప్రసాద్ గారు. ఒక సభలో కవిత చదివితే, మీరు కవిత్వమే బాగా రాస్తున్నారు, మీరు కార్టూన్లు కథలు పక్కకు పెట్టి కవిత్వమే రాయండి అని చెప్పారు. అట్లా కవిత్వం రాస్తున్న సందర్భంలో కొంచెం ధైర్యం వచ్చాక, అంటే ధైర్యం రాకముందు కాళోజీ గారిని కలిశాను. ఎందుకంటే కాళోజీ గారి అబ్బాయి రవికుమార్ మా బ్యాంక్ ఎంప్లాయీ, మాతో కలిసి పనిచేసేవారు. 2-3 సార్లు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈమె మంచి కవిత్వం రాస్తుంది అని ఆయన చెప్పారు. చెప్తే కాళోజీ ఎంత సింపుల్గా ఉంటారంటే ఇక్కడ అందరికీ తెలుసు, నాకే ఆయనతో చివరి రోజుల్లో ఎక్కువ పరిచయం కలిగింది. అయితే ఏం రాసినావు బిడ్డ, ఒకటి చదువు అని అన్నారు. అన్నప్పుడు నేను ఒక కవిత పిడికిలి బిగించే ఎత్తే పిడికిళ్ళే కాదు, భుజం తట్టి ఓదార్చే చేతులు కూడా కావాలి, మంచినీళ్ళిచ్చే మండువాలు కావాలి అని ఒకటి రాశాను. చాలా బాగుందమ్మా, నీ పదప్రయోగం మంచిగా ఉంది అని. ఆ రోజు కవులు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండొద్దు, భాష పదాడంబరానికి పోవద్దు, నువ్వు చాలా సరళంగా కవిత రాస్తే అట్లనే రాయి, నీ మనసులో ఏ భావం వస్తే అదే రాయి, తప్పకుండా నువ్వు రాసేదానికి ఒక ప్రయోజనం ఉండాలి అని చెప్పారు. నేను అది చాలా గుర్తుపెట్టుకున్నా. ఆ తర్వాత మిత్రమండలిలో నేను 4-5 సార్లు నా కవిత చదివినప్పుడు కాళోజీ గారు చాలాసార్లు వాళ్ళ ఇంట్లోనే మిత్రమండలి సమావేశాలు అయ్యేవి. నా ఉద్యోగ రీత్యా నేను అన్నిసార్లు వెళ్ళలేకపోయేదాన్ని, కానీ నేను వారి ముందు కవిత్వం చదివింది 4-5 సార్లు. బిడ్డ అనేటోళ్ళు. ఒకసారి ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నావు అంటే బ్యాంక్ నుంచే వాళ్ళ ఇంటికి పోయినా డైరెక్ట్గా. ఏమైంది, పైసలు పైకొచ్చినా ఈ కవిత్వం అడుక్కుపడ్డదా అని.
అంటే ఆయన ఎంత సూటిగా మాట్లాడేదంటే ఆయన ఏమనుకుంటాడో అదే అంటూ ఉండేవాడు. లేదు లేదు బాపు రాస్తా అని నేను అన్నాను. అంటే అంత అంటే మనకు పైసల పట్ల ఎక్కువ వ్యామోహం ఉంటుందేమో అని ఎప్పటికప్పుడు ఆయన ఒక చురుక అంటిస్తూ ఉండేవారు. ఆ తర్వాత రోజుల్లో ఆయన చూపిన బాట, ఆయన పుస్తకాలు చదివి తెలుసుకున్నాను. ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పది అనేక సమావేశాలకు పోయినప్పుడు తెలుసుకున్నాను. మీటింగుల్లో కూడా అంతే, పక్కకు కూర్చుంటే లేచిపోయి 2-3 వరుసల వెనుకకు కూర్చోబోతుంటే అయ్యో పెద్దోళ్ళు వస్తారు కదండి, ఎవడు పెద్దమ్మా, ఎవడు పెద్ద, ఎవడు గొప్ప, ఎవరు తక్కువ, కూర్చో, మొదలు వచ్చిన వాళ్ళే ఫస్ట్. ఆయన విధానం అంటే నువ్వు మొదలు వచ్చినావు కదా, నువ్వు వాళ్ళ కొరకు వెయిట్ చేసి అప్పుడు వెనుకకు పోతావా అని అంటుండేవాడు. కాళోజీ గారి దగ్గర మనం నేర్చుకోవాల్సింది నిజాయితీ, నిర్భీతి. అవతలి వాడు ఎంత గొప్పోడైనా, ఎంత గొప్ప పదవిలో ఉన్నా, ఏదైనప్పటికీ అన్యాయం జరిగినప్పుడు నిలదీసేటువంటి ఒక గొప్ప శక్తి కాళోజీ. ఆయన వరంగల్కే కాదు, తెలంగాణకే కాదు, అసలు యావత్ భారతదేశంలో ఒక కవికి పద్మవిభూషణ్ వచ్చిందంటే ఎవరికైనా వచ్చిందండి? భారతరత్న తర్వాత అత్యున్నత అవార్డు పద్మవిభూషణ్ ఒక ప్రజాకవికి రావడం అనేది ఎంత గొప్ప. పొద్దున బాలాచారి గారు కూడా అదే చెప్తూ ఉన్నారు. అటువంటి కవి ఆయన తలుచుకుంటేనే మనకు ధైర్యం వచ్చేది. ఆయన రాసినటువంటి కవిత్వం చాలామంది చదవాలి. కవిత్వం అంటే ఏదో మనకు నోటికొచ్చిన పదాలు రాయడం అనే కాదు, ఆయన సరళమైన పదాలు రాసినా కూడా దాంట్లో చాలా బలం ఉండేది. ముఖ్యంగా ఆయన ఎంత నిర్భీతి అంటే నిజాం ప్రభుత్వంలో ఆయన వరంగల్లో నిషేధించిన టైంలో ఆయన వినాయక చవితి ఉత్సవాలు చేశారు. అట్లానే కొన్నిసార్లు ఆయన నచ్చకపోతే ఎటువంటి ఎంత గొప్పోడైనా వాళ్ళని ఏమీ ఖాతరు చేసేవాడు కాదు. అటువంటి గొప్ప వ్యక్తి కొరకు నేను ఒక మూడే మూడు లైన్లు రాసుకున్నాను. ఈ సందర్భంగా అది నేను చదవాలి. గుండె జారి గుబగుబలాడినప్పుడు నాలుగు రోడ్ల నడుమ ఉన్న నిన్ను చూస్తే చాలు, కలేజా కణకణాన నిండుతుంది. నప్పతట్లోళ్ళు నాలుగు దిక్కుల గూడి నిరాశ నూరిపోసినప్పుడు నువ్వు యాదికొస్తే చాలు, పారిపోయిన ఆశ పరిగెత్తి వస్తుంది. తలకాయ తాకట్టు పెట్టినాక తకమిక అవ్వుకుంటా నిన్ను దలిస్తే చాలు, అమ్ముడు పోయిన అక్షరాలు సుత అగ్గి కణాలై మండుతాయి. దిక్కుతోచక దిమాక్ ఖరాబైనప్పుడు నువ్వు తలపుకొస్తే చాలు, తుమ్మలు తుక్కై జిల్లేళ్లు చీలి బాటలు వరుస్తాయి. బాంచన్ కాల్మొక్త బతుకులకు బరాబరి నేర్పినోనివి, వంగిపోయిన నడుములను ఎనుగర్ర లెక్క నిలబెట్టినోనివి, ఉరిమిన మబ్బు లెక్క నీ మాట, ఎన్న ముద్ద లెక్క నీ మనసు, ఎన్నేండ్లు బతికితేంది కాళోజీ, ఎట్లా బతికినవన్నది నీ లెక్క.
అటువంటి కాళోజీ చనిపోయినప్పుడు ఆ రోజు మొత్తం వరంగల్ రోడ్లన్నీ కూడా జనంతో నిండిపోయినాయి. మామూలు మనుషులు కూడా మెడికల్ కాలేజ్ దాకా ర్యాలీతో వచ్చి ఆయన పార్థివ దేహాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి ఇచ్చిన దృశ్యం ఇంకా కూడా మాకందరి కళ్ళల్లో ఆడుతూ ఉంది. అటువంటి ఒక గొప్ప వ్యక్తి, తెలంగాణ వైతాళికుడు, ఒక యుగకర్త, అలాంటి కాళోజీ పేరు మీద ఈ అవార్డు తీసుకోవడం ఇది మొన్న ప్రకటించినప్పటి నుంచి నాకు సంతోషం కన్నా ఎక్కువ నేను చాలా గౌరవంగా దీన్ని భావిస్తూ ఉన్నాను. ఒక అవార్డు ఒక పేరు పెట్టారంటే ఆ అవార్డు ఎవరి పేరు మీద పెట్టారు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి కూడా ఆ అవార్డుకు చాలా గౌరవం పెరుగుతుందని నేను అనుకుంటా. కాళోజీ అవార్డు, కాళోజీ అవార్డు అనగానే ఒక మామూలు వాళ్ళు కూడా మా దగ్గర మా పల్లెటూళ్ళలో యూత్ కాంగ్రెస్ పిల్లలు అది తెలిసిన 10 నిమిషాలకు మా ఇంటికి వచ్చి అందరూ నాకు ఒక బొకే ఇచ్చి ఇట్లా అభినందించారు, మా ఊరు ఆడబిడ్డకు వచ్చింది అని. అంటే ఒక చాలామంది మనం ఏదో అనుకుంటాం పెద్ద పెద్ద అవార్డులు, లేకుంటే జాతీయ ఫిలిం అవార్డ్స్, ఫిలింఫేర్ అవార్డ్స్, ఇంకోటో ఇంకోటో. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక కవిని గుర్తించి ఒక గొప్ప మహాకవి, ప్రజాకవి పేరు మీద ఒక అవార్డు ఇవ్వడం గత 10 సంవత్సరాలుగా నాకంటే ముందు చాలా గొప్ప కవులు, గొప్ప రచయితలు ఈ అవార్డు తీసుకున్నారు. మా వరంగల్ నుంచే అంపశయ్య నవీన్ గారు, రామ చంద్రమౌళి గారు తీసుకున్నారు. అట్లానే ప్రముఖ ప్రజా గాయకుడు ఉమ్మడి వరంగల్ నుంచి జయరాజు గారు తీసుకున్నారు. నల్గొండ నుంచి అమ్మంగి వేణుగోపాల్ గారు, లాస్ట్ ఇయర్ నలిమెల భాస్కర్ గారు, గోర టెంకన్న గారు, శ్రీరామోజు హరగోపాల్ గారు, డాక్టర్ సీతారాం గారు, ఇట్లా ఎంతో ఎంతోమంది గొప్ప కవులు తీసుకున్నారు. అయితే ఈ సంవత్సరం మొదటిసారిగా కాళోజీ అవార్డు ఒక మహిళకి ఇవ్వాలనుకోవడం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఈ కమిటీ తీసుకున్న నిర్ణయం, అది చాలా. అందుకు నేను మొత్తం కవయిత్రులందరి పక్షాన, రచయితలందరి పక్షాన కూడా నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆడవాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో చాలాసార్లు లెక్క పెట్టరు, వాళ్లకు పక్కన పెట్టేస్తారు, వాళ్ళను, వాళ్ళ కృషిని, వాళ్ళ ప్రతిభను గుర్తించడంలో చాలాసార్లు వెనుకకు పెట్టేస్తారు. అలాంటిది ఈసారి నాకు ఇవ్వడం, ఈ అవార్డు ఇవ్వడం, ఇది నాకు మాత్రమే కాదు, మా ఓరుగల్లు కవులు, రచయిత్రులు, కవయిత్రులు, మొత్తం మా తెలంగాణ కవయిత్రులు, రచయిత్రులు అందరికీ దక్కిన గౌరవంగా నేను అనుకుంటున్నాను. ఇట్లా ఈ కమిటీలో ఇందాకనే చెప్పారు, అందెశ్రీ గారి అధ్యక్షతన ఈ కమిటీ నిర్ణయించింది ఏకాభిప్రాయం. కానీ అందులో సభ్యులైన మా పొట్లపల్లి శ్రీనివాసరావు గారికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇంత మంచి ప్రోత్సాహం ఇచ్చి ఈ నిర్ణయం తీసుకొని ఇవాళ ఈ అవార్డు నాకు ప్రదానం చేసినందుకు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి కూడా నేను నమస్కరిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇటీవలే మరణించిన మా వరంగల్ ఆడబిడ్డ అనిశెట్టి రజితక్క, ఆమె కూడా చాలా పోరాటం చేసింది. చాలా కవిత్వం, సాహిత్యము, సంపాదకత్వంలో ఎన్నో పుస్తకాలు తీసుకొచ్చింది. ఎక్కడ కన్నీరుంటే అక్కడికి ఆమె వెళ్ళింది. నిజానికి ఈ సందర్భంలో నేను ఆమెను కూడా, రజితను కూడా, రజితక్కను గుర్తు చేసుకుంటూ ఉన్నాను ఈ సందర్భంలో, కాళోజీకి నిజమైన వారసురాలుగా కూడా. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కూడా మరొక మారు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కాళోజీ కేవలం రచనలు చేయడం మాత్రమే కాదు, కథలు రాయడం, కవిత్వం రాయడం, ఇవన్నిటితో పాటు మన చుట్టూ ఉన్న సమాజంలో ఇంకా కూడా ఇందాక మంత్రివర్యులు చెప్పినట్టు చాలామంది ఇంకా ఇంకా బాధలు పడేవాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు ఆకలికే దొంగతనం చేసేవారు. ఇప్పుడు అన్నీ ఉండి, అన్ని పథకాలు అన్నీ ఉండి కడుపు నిండినప్పటికి కూడా చిన్న చిన్న విషయాల కొరకు దొంగతనం, ఆ దొంగతనం కప్పిపుచ్చుకోవడానికి ఒక 10th class పిల్లవాడు మర్డర్ చేయడం, అట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. నిజానికి సాహిత్యం గాలి సోకకనే ఇటువంటి పనులు జరుగుతున్నాయి. అది వారు చెప్పింది నిజంగా నిజం. ఏ ఏ కాలేజీ, ఏ స్కూలు విద్యార్థికి కూడా ఒక కవిత అంటే ఏంటో తెలియదు, కథ అంటే ఏంటో తెలియదు, పాట అంటే ఏంటో తెలియదు. అట్లాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. దయచేసి దాంట్లోంచి బయటికి రావడానికి ప్రతి పాఠశాలలో విధిగా ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసి, ఇదివరకు craft period, sports period, games period ఉన్నట్టుగా లైబ్రరీ పీరియడ్ పెట్టి ఆ పిల్లల్ని ఆ పుస్తకాలు చదివించి మళ్ళా ఒక వారం రోజులకి అదే క్లాస్లో ఆ పుస్తకం గురించి మాట్లాడమనడమో, రాయమనడమో, దాని గురించి చర్చ చేయడం అనడమో చేస్తే కానీ రేపటి తరం సాహిత్యాన్ని అందుకుంటుంది. లేకపోతే మాలాంటోళ్ళు ఎన్ని రాసి కూడా అవి అల్మారలో పుస్తకాలుగానే మిగిలిపోతాయి తప్ప రేపటి పౌరులకు చేరవు. ఈ విషయంలో గ్రంథాలయ చైర్మన్ గారు కూడా ఆలోచించాలని కోరుకుంటూ, ఎంతోమంది నా మీద ప్రేమతో ఈ అవార్డు నేను అందుకుంటున్నాను అనగానే ఫోన్ల ద్వారా అన్ని సందేశాలు పంపారు. చాలామంది అభినందనలు, కొంతమంది ఫోన్లు అయితే నేను రిసీవ్ కూడా చేసుకోలేకపోయాను. నిజంగా నాకు ఇవాళ చాలా హృదయం సంతోషంతో నిండిపోయింది. ఈ అవార్డు ఒక ఎత్తు, అవార్డు ఎవరి పేరు మీదనైతే తీసుకుంటున్నానో ఆ కాళోజీ అవార్డు అవ్వడం ఇంకా చాలా సంతోషం, గౌరవం. ఇంతమంది వరంగల్ నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి, నిజామాబాద్ నుంచి, తర్వాత వికారాబాద్ నుంచి దేవకి మేడం అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవార్డుకు నన్ను ఎంపిక చేసిన కమిటీకి, ఈ అవార్డు నాకు అందించిన మంత్రివర్యులకు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ధన్యవాదాలమ్మా. భాష అంటే